Hi viewers, welcome to our channel. అటు దిల్ రాజు గారికి అండ్ దిల్ రాజు గారి బ్రదర్ ప్రొడ్యూసర్ అయిన శిరీష్ రెడ్డి గారికి ఇటు మెగా అభిమానులకు మధ్య ఒక వివాదం రావడం చూస్తున్నాం. అంటే గేమ్ చేంజర్ గురించి పదే పదే ఇంటర్వ్యూల్లో ప్రస్తావిస్తూ రామ్ చరణ్ గారిని అవమానిస్తున్నారని చెప్పేసి అటు రామ్ చరణ్ గారి అభిమానులు కూడా ఫైర్ అయ్యారు. సో హెచ్చరికలు జారీ చేస్తూ ఒక లెటర్ కూడా రిలీజ్ చేశారు. ఏదేమైనా ఈ వివాదం ఇప్పుడు ఇండస్ట్రీలోనే హాట్ టాపిక్ గా మారిపోయింది. సో దీనికి అటు దిల్ రాజు గారు అండ్ శిరీష్ గారు సారీ చెప్పినప్పటికీ వివాదం అయితే కంటిన్యూ అవుతుంది. సో ఈ ఇష్యూని ఏ విధంగా చూడాలి, ఈ ఇష్యూ గురించి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు ప్రొడ్యూసర్ నట్టి కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఫస్ట్ ఇంటర్వ్యూలో అంటే ప్రతిసారి కూడా గేమ్ చేంజర్ అది ఫ్లాప్, ఈ విధంగా జరిగింది, రామ్ చరణ్ గారు అసలు మాట్లాడలేదు అన్నట్టుగా ప్రతి ఇంటర్వ్యూలో చెప్పుకుంటూ వస్తున్నారు. దీని పట్ల రామ్ చరణ్ గారు అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఏం చెప్తారు సార్ ఇష్యూ గురించి?
నేను ఒక్క మాట అడుగుతానండి, గేమ్ చేంజర్ ఫ్లాప్ అనే సినిమా చెప్పినోడు ఎవడు? అసలు ఫ్లాప్ అనే సినిమా చెప్పడానికి వాడికి సినిమా తెలుసా, సమాజం తెలుసా, రాజ్యాంగం తెలుసా, ఎలక్షన్ తెలుసా? ఆయన యాక్టింగ్ చూసారా? అప్పన్న క్యారెక్టర్ చూసారా? ఆయన ఐఏఎస్ క్యారెక్టర్ చూసారా? ఐపీఎస్ క్యారెక్టర్ చూసారా? సినిమా సమాజానికి పనికొచ్చే సినిమా. కొంతమంది కుట్రదారుల వల్ల ఈ సినిమాని ఫ్లాప్ కింద టాక్ తీసుకొచ్చారు. సినిమాని 9వ తారీఖు ఎవరైనా రిలీజ్ చేస్తారా? ప్రపంచం, నేను ఈ రోజు మాట్లాడిన మాట కదా, ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా. 9 ప్రపంచం అంతా ఊర్లో మనకి సంక్రాంతి పండుగకి ఊర్లో రావాల్సిన వాళ్ళందరూ ఫ్లైట్ల్లోనో ట్రైన్లోనో బస్సుల్లోనో ఉండే వాళ్ళంతా సినిమా ఎలా చూస్తారు? ఫస్ట్ మనం ఆలోచించాల్సిన విషయం. అక్కడ ఒకటి దెబ్బ. రెండోది, సంక్రాంతికి వస్తున్నాడు, super duper hit, biggest hit, publicity అటు వెళ్ళిపోయింది, థియేటర్లు అటు వెళ్ళిపోయి, ఇటు ఆటోమేటిక్గా 9వ తారీఖు సినిమా డాకు మహారాజు కొన్ని థియేటర్లు తగ్గిపోతే ఆటోమేటిక్గా ఆ సినిమాకు మొత్తం థియేటర్లు తగ్గిపోతే అక్కడ ఎప్పుడైతే కలెక్షన్స్ ఉన్నాయో ఈ లీజుదారులు, నేను మాట్లాడితే చెప్తున్నాను కదా, మాకు లేవు మాకు లేవు లీజు లేవు, మాకు 1500 మంది ఎగ్జిబ్యూటర్లు ఉన్నారన్నారు. మరి సంక్రాంతికి ఎవరండి మార్చేశారు? 5 నిమిషాల టక్ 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 మన స్విచ్ ఆన్ చేసి స్విచ్ కొట్టే లోపల ఇక్కడ కలెక్షన్ బుక్ my show లిగిసిపోద్ది, అది కలెక్షన్ వెళ్ళిపోద్ది. ఇది ఫుల్ అంటే ఆ షో, అది ఈ షో కట్ అయిపోద్ది, ఆ షో వెళ్ళిపోద్ది.
ఓకే.
ఎనీ సినిమా మరి అన్నింటిలో ప్రాబ్లం మీరు పెట్టుకొని రామ్ చరణ్ గారి సినిమా ఫ్లాపు, రామ్ చరణ్ గారి సినిమా ఫ్లాప్ అంటే అవమానించినట్టు కాదా? ఇది సందర్భం అని అడుగుతున్నా, ఇది మాట్లాడే సందర్భం అని అడుగుతున్నా. అయిపోయింది అయిపోయింది, ఓకే, అది ఆ సినిమాతో అక్కడితో క్లోజు, సినిమా అయిపోయింది. ఇప్పుడు రామ్ చరణ్ గారు ఏమైనా మాట్లాడారా? ఫ్యాన్స్ ఏమైనా మాట్లాడారా? మీకోసం ఏమైనా డిస్కస్ చేశారా? చేయలేదు కదా. మరి మీరు మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు కదా. ఓకే, శిరీష్ గారు అంటే ఆయన ఫస్ట్ టైం వచ్చారు, ఆయన మాట్లాడలేదు. దిల్ రాజు గారికి అన్నీ తెలుసు కదా, పెద్ద ఆయన కదా, సినిమా ఇండస్ట్రీ మొత్తం హీరోలు అందరికీ ఇచ్చి ఇచ్చి హీరోల్ని డైరెక్టర్ని ఇండస్ట్రీకి నిలబెట్టిన వ్యక్తి కదా. ఈరోజు ఇండస్ట్రీని శాసిస్తున్న వ్యక్తి కూడా కదా. మరి ఎందుకు వస్తుంది ఆ కాంట్రవర్సీలు? హరిహర వీరమల్లు కూడా ఎందుకు వచ్చింది ఆ కాంట్రవర్సీలు? మీరు తెచ్చుకొని మీడియా తెచ్చింది, వాళ్ళు తెచ్చారు అన్నవాడిని కరెక్ట్ కాదేమో దిల్ రాజు గారు చెప్తారు.
ఓకే.
ఓకే, ఆయన బాధ ఉండొచ్చు, కానీ ఇది సందర్భం కాదు.
ఫ్యాన్స్ ఓపిక పట్టారు. మెగా ఫ్యామిలీ కొణిదెల ఫ్యామిలీకి ఇవ్వడం తెలుసు, తీసుకోవడం తెలియదు. నెంబర్ 1, హెల్ప్ చేయడం తెలుసు, ఆదరించడం తెలుసు, ప్రాణం పెట్టడం తెలుసు, మా ఎదుటివారిని ప్రేమించడం తెలుసు, ద్వేషించడం తెలియదు. కొణిదెల ఫ్యామిలీకి ఎప్పుడు కూడా కష్టమైన నష్టమైన అవసరమైతే ఆయన చిరంజీవి గారు కొంచెం కిందకు వచ్చి చిన్నవాడితో కూడా మాట్లాడి చిన్నవాడిని కూడా సెట్ చేసి అందరి కోసం ఇండస్ట్రీ కోసం కూడా ఒక అడుగు దిగి ఆయన మన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టాడు. అంటే అలాంటి వ్యక్తులు 10 మందికి హెల్ప్ చేయడమే తెలుసు. అందుకే మీకు ఎక్కడో ఏదో తేడా వచ్చింది, ఏమొచ్చిందో మాకు తెలియదు, కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ఏ రోజు కూడా ఏ నిర్మాతని ఇబ్బంది పెట్టలే. అదొక చరిత్ర ఉంది, ఒక చరిత్ర ఉంది కొణిదెల ఫ్యామిలీకి. మరి ఎందుకు మనం పదే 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 అంటే ఇప్పుడు ఆయన మంచి అన్నాడా చెడు అన్నాడా పక్కన పెట్టేస్తే ఎత్తడం మీరు, దానికి ఇంకా ఫ్యాన్స్ కోపం వచ్చింది. ఎత్తుతున్నారు, ఎత్తిన తర్వాత తీసుకొచ్చి మళ్ళా దాన్ని వచ్చి ఇలాగ అన్నారు అలాగన్నారు అంటే కరెక్ట్ కాదు. అది దిల్ రాజు గారు అర్థం చేసుకోవాలా. ఇప్పుడు మీరే అడగారు వీరమన్నది మీరే రెచ్చగొట్టారు. ప్రెస్ మీట్ మీరు పెట్టకుండా ఉంటే పోయే, మీరే ప్రెస్ మీట్ పెట్టారు, మీరే మీటింగ్ పెట్టి ఇవన్నీ ఏమంటున్నానంటే మెగా ఫ్యామిలీకి మీరు ఏదో కావాలని చేస్తున్నట్టు ఇప్పుడు ఫ్యాన్స్ అనుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదు అది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఈ సందర్భం కాదు, ఈ సందర్భంలో ఈ విషయం అయితే లేదు. లేనప్పుడు ఎందుకు మనం పెట్టుకోవాలి చెప్పండి.
అంటే ఫస్ట్ టైం సార్ శిరీష్ గారు ఇంటర్వ్యూ ఇవ్వడం చూస్తున్నాం. అంటే ఒక డైరెక్టర్ లేకుంటే ఒక ప్రొడ్యూసర్ లేకుంటే డిస్ట్రిబ్యూటర్ ఎవరో వాళ్ళకి ఒక అనుభవం, ఎక్స్పీరియన్స్ ఇటువంటివి జరిగినప్పుడు బయట మీడియా ముఖంగా మాట్లాడకూడదు అంటారా సార్?
ఇప్పుడు నేనేమంటున్నానంటే శిరీష్ గారు ఫస్ట్ టైం మాట్లాడారు, ఆయన నిజం మాట్లాడాడు, ఆయన బాధను వెళ్ళబుచ్చాడు, ఆయన ఎక్కడా కూడా ఏది మాట్లాడలేదు.
ఓకే.
ఓకే, ఆయన ఏంటంటే ఇలాగ సినిమా ఫ్లాప్ అయింది, నేను ఎప్పుడు అడగలేదు, అడగలేదు, ఇవన్నీ ఒక విషయం. రెండో విషయాలు దిల్ రాజు గారికి అన్నీ తెలుసు కదా. అసలు ఇష్యూ ఎందుకు వచ్చింది? ఇది ఎప్పుడు అయిపోయింది, జనవరిలో అయిపోయింది. ఇష్యూ ఎందుకు వచ్చింది? సినిమా మీరు ట్రేకలు చేయలేకపోయారు, సినిమాని మీరు డైరెక్టర్ని చేయలేనప్పుడు మీరు సినిమా చేయకూడదు. మీరు ఆల్రెడీ దిల్ రాజు గారు అంటేనే ఒక బ్రాండ్ హీరో, అంటే మొత్తం మీరు ఒక సినిమాని మీ సంస్థ నుంచి వచ్చే సినిమాకు ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. మరి ఆ దాంట్లో ఫెయిల్ అయ్యారా అనేది మీరు చూసుకోవాలా.
ఓకే.
హీరో గారికి ఏం సంబంధం? 4 సంవత్సరాలు మీకోసం రెమ్యునేషన్ వదులుకొని, సినిమాలు వదులుకొని, బుచ్చిబాబుని పాపం అలా కూర్చోబెట్టి అలా నిలబెట్టి ఎన్నో సినిమాలు వచ్చినా వదులుకొని మీకోసం చేశాడు. అందుకు మీరు ఇస్తున్న సర్టిఫికేటా? మీకోసమే ప్రాణం పెట్టాడు, మీకోసమే నిలబడ్డాడు. అసలు పబ్లిసిటీ లేకుండా సినిమాని చేశారు, పబ్లిసిటీ లేకుండా సినిమాని రిలీజ్ చేశారు. ఎన్నో ఉన్నాయి ఇంకా దానికోసం డిస్కస్ అంటే ఇప్పుడు అన్నట్టు ఇప్పుడు ఈ డిస్కషన్ సందర్భం కాదు.
ఓకే.
కాకపోతే ఒకటి మాత్రం వాస్తవం, ఫ్యాన్స్ని ఇబ్బంది పెడుతున్నారు, ఫ్యాన్స్ని బాధ పెడుతున్నారు, ఫ్యాన్స్ని కష్టపెడుతున్నారు. కనుక 10 సార్లు మాట్లాడడం కూడా కరెక్ట్ కాదేమో. మంచి సినిమాని మీరు చెడు సినిమా అని చెప్పడం తప్పు.
చెడు సినిమా మీకు ఇద్దరు బిడ్డలు వచ్చారు, ఒక బిడ్డ మంచిది, ఒక బిడ్డ చెడ్డదంటే ఎలా? ఇద్దరు బిడ్డలు మీరే కదా. మీరు ఆ బిడ్డకి ఎక్కువ పబ్లిసిటీ చేసి ఈ బిడ్డకు తక్కువ పబ్లిసిటీ చేశారని అంటే, ఆ బిడ్డకు తక్కువ టీఆర్లు ఇచ్చి ఈ బిడ్డకి ఎక్కువ టీఆర్లు ఇచ్చారంటే, బ్లాక్ బాస్టర్లు ఎప్పుడవుతాయి అన్నీ మనకు తెలుసు. ఇవన్నీ మన సినిమాని కలెక్షన్లు, సినిమా తీసేయాలనుకుంటే కలెక్షన్ ఎలా తగ్గించాలో బుక్ my షోకి తెలుసు, థియేటర్ వాడికి తెలుసు. సినిమాని తీయాలని డిసైడ్ అయినప్పుడు అది ఏ విధంగా కలెక్షన్ తగ్గుతుందో తెలుసు. సినిమా తగ్గకుండా ఉండాలి అంటే పెరగాలంటే కూడా అన్నీ తెలుసు. ఇవన్నీ చిన్నపిల్లలు చెప్పినట్టు చెప్పాలి, మనం చెప్పకూడదు కదా.
Okay
కనుక నేనేమంటున్నానంటే గేమ్ చేంజర్ అనేది super hit cinema, super subject, Appanna character అదిరిపోయిన క్యారెక్టర్, అలాగే ఐఏఎస్ అండ్ ఐపీఎస్ క్యారెక్టర్, నా భూతో నా భవిష్యత్తు, సాంగ్ సూపర్. సినిమాని సమయం కాని సమయంలో సినిమాని వేసి చంపేశారు సినిమాని, అంతే.
okay
ఇక్కడ దీంట్లో కుట్ర ఉందా కోణం ఉందా నేను డిస్కస్ చేయట్లా. ఇప్పుడు హీరో ఫ్యాన్స్ అభిమానులు కూడా ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు, అంతే.
okay sir.
ఇంకంతకన్నా నేను వేరే డిస్కషన్ చేయట్లేదు. శిరీష్ గారు అన్న ఆయన ఫస్ట్ టైం ఆయన ఇంటర్వ్యూ వచ్చాడు. అలాగే దాంట్లో ప్రతిదానికి కూడా ఫ్రాంక్గా చెప్పాలని, ఫ్రాంక్గా మాట్లాడాలని కోరుకుందాం. అలాగే ఆయన కూడా సారీ చెప్పాడు.